Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ bangaladumpa fry. బంగాళదుంపలతో ఇలా ఫ్రై చేసుకోండి, ఇది చాలా రుచిగా ఉంటుందండి. సైడ్ డిష్లోకి, వేడివేడి అన్నంలోకి, పూరీలోకి, రోటీ చపాతీలోకి అద్రిపోతుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి టేస్టీగా ఈ బంగాళదుంప ఫ్రైని ఇలా చేసుకున్నట్లయితే ఎవరైనా కూడా ఈజీగా తినేస్తారు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ బంగాళదుంప ఫ్రైని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ఈ బంగాళదుంప ఫ్రై రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ బంగాళదుంపలు తీసుకున్నానండి. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. వీటిని శుభ్రంగా కడగాలి. బంగాళదుంప తొక్కను మొత్తం తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత మరీ పెద్ద సైజు ముక్కల్లా కాకుండా, మరీ చిన్న సైజు ముక్కల్లా కాకుండా మీడియం సైజు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి బంగాళదుంప ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇంత సైజులో కట్ చేసుకోవాలి. వీటిని కట్ చేసుకున్న వెంటనే సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో సిక్స్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. బంగాళదుంప ముక్కల్ని శుభ్రంగా సాల్ట్ వాటర్లో కడిగి ఒక కాటన్ క్లాత్ పైన వేసుకోవాలి. వేసుకొని వాటర్ లేకుండా గట్టిగా తుడుచుకోవాలి. వాటర్ లేకుండా గట్టిగా తుడిచిన తర్వాత ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ కొన్ని ముక్కలు వేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడైతే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అలాగైతే లోపల వరకు కూడా బాగా ఫ్రై అయిపోతాయి. నేనైతే రెండు ఆయిల్గా ఈ బంగాళదుంప ముక్కలు వేసి ఫ్రై చేసుకున్నాను. ఫస్ట్ కొన్నిటిని వేసుకున్నాను, తర్వాత మిగతా వాటిని వేసి ఫ్రై చేసుకున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ బంగాళదుంప ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత మిగతా వాటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత అదే ప్లేట్లోకి వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బంగాళదుంప ముక్కల్ని ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేద్దాం. తర్వాత ఇందులోకి పోపు రెడీ చేసుకుందాము. స్టవ్ పైన అదే బాండి పెట్టుకొని అందులో ఆయిల్ మొత్తం తీసేసి ఓన్లీ ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ ఉంచేయాలి. తర్వాత దీనిలో ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు ఇందులో ఒకటి ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా సన్నగా తరిగైనా వేసుకోవచ్చు. తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి ముక్కల్ని ఎక్కువగానే వేసుకోండి. నేనైతే ఒక మూడు నాలుగు వేసాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. వీటిని పోపులో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కారం మగ్గేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ బంగాళదుంపల్ని మనం ఆయిల్లో ఫ్రై చేసుకొని ఈ ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువసేపు కూడా ఫ్రై చేసుకునే పని ఉండదండి. కారం మగ్గేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సైడ్ డిష్గా డైరెక్ట్ అన్నంతో తినే అంత టేస్టీగా మనకి బంగాళదుంప ఫ్రై రెడీ అయిపోయింది. ఇది చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుంది. సైడ్ డిష్లోకి పప్పుతో కానీ సాంబార్లోకి పెరుగన్నంలో కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు బంగాళదుంప ఫ్రైని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.